కన్న కొడుకు యాది తెచ్చి నా కొడుకును కొయ్యంగా కోసిన గాని అని కన్న తండ్రి అటువంటి కొడుకు మీదకొచ్చి, అవో నా కొడుకా నా కొడుకా దుర్గన్న అని కన్న కొడుకు వేడికొచ్చిండు. ఆ కన్న తండ్రి కన్న కొడుకును కొయ్యంగా కోసిండు గాని ఆ కన్న కొడుకు రక్తము కన్న తండ్రి కాళ్ళల్లో ఎప్పుడు తిరుగుతున్నదో ఆగో బిగిత జీవి అయి మరి ఆ కన్న కొడుకు ఆ నేల మీద పడిపోయే వరకల్లా కన్న కొడుకును కళ్ళ చూసిందే అమ్మా. కన్న కొడుకును ఉందంటే ఆ గుండె చెరువైతున్నదా. ఆ కన్న తండ్రి తప్పకు నా పాపము చేరుతో రా కొడుకా, నిన్ను నేను కరకర గొంతులు వచ్చిన రా దుర్గన్నో. నా కొడుకా దుర్గన్నా, ఏ తండ్రి అయ్యనే పని నిర్ణయం చేసినా నిన్ను కరకర గొంతులు కోసిన షెడ్డెత్తు కొడుకు శేషారిపోతి వార దుర్గన్న. నా కొడుక రారకన్న కొడుక కోమారా,
నా కొడుక నారకన్న కొడుక కుమారా,
నా కొడుక రారకన్న కొడుక దుర్గన్న,
నా కొడుక నారకన్న కొడుక దుర్గన్న,
నా బాబ గారి చేతులతో నా కొడుక
నా బాబగారి చేతులాదో నా కొడుకా,
నీ ప్రాణవల్ల తీర్చి కదరా నా కొడుకు,
నీ ప్రాణవల్ల ఇంటికి నా కొడుకా,
నా ప్రాణవల్ల తీర్చి కదరా నా కొడుకు,
నీ ప్రాణవల్ల ఇంటికి నా కొడుకా,
ఇక లేరా కన్న కొడుక నా కొడుకు,
నీ ఎవ్వరోరి కన్న కొడుకా కుమారా,
ఇక ఎవరి కన్న కొడుక కోమారా,
నీ ఎవ్వరోరి కన్న కొడుకా కుమారా,
ఇక లేచి మాటలాడకురా నా కొడుక,
నువ్వు లేచి మాటలాడవురా నా కొడుకా,
ఇక ముదిరాజు కులములా నా కొడుక,
మన ముదిరాజు కులమురా నా కొడుకా,
ఇక ముదిరాజు కులములా నా కొడుక,
మన ముదిరాజు కులమురా నా కొడుకా,
నువ్వు ఇంటికి పెద్దోని రాహుల్ కన్నా,
నా ఇంటికి పెద్దోని వీరా దుర్గన్న,
నువ్వు ఇంటికి పెద్దోని నా కొడుకు,
నా ఇంటికి పెద్దోని వీరా నా కొడుకా,
నన్ను నానాని పిలువరు దుర్గన్నా,
నన్ను నానాని పిలువరారా దుర్గన్న,
నన్ను నానాని పిలువరా నా కొడుకు,
నన్ను నానాని పిలువరారా నా కొడుకా,
ఇక నా కడుపు లోపల రా నా కొడుకా,
కొడుకా నా కడుపు లోపల నా కొడుకా,
ఇక నువ్వల్ల ఉంటి కదా దుర్గన్నా,
కొడుకా నువ్వల్ల ఉంటి కదరా దుర్గన్న,
నువ్వు ఏమో పేరు కత్తి రా దుర్గన్నా,
నువ్వు ఏమి పేరు కత్తి వీరా దుర్గన్న.
నా కొడుకా.
నా కొడుకా
నా కొడుక రారగల్ల కొడుక కుమారా,
ఇంటికి పోయినాక నా కొడుకు
మన ఇంటికి వెళ్ళిపోయినాక నా కొడుక,
నిన్ను కన్నది తల్లి నా కొడుకా,
కొడుక నిన్ను కన్నా నీ తల్లి నా కొడుక,
ఐరాల పాపమ్మ నా కొడుకు,
ఇయ్య ఐరాల పాపమ్మ నా కొడుక,
ఇక నా కొడుకు ఏడు అంటే నా కొడుకు,
ఇయ్య నా కొడుకు ఏడి అంటే నా కొడుక,
ఇక మన కొడుకు ఏడు అంటే నా కొడుకు,
ఇయ్య మన కొడుకు ఏడి అంటే నా కొడుక,
నీ తల్లితోని కదా కొడుకా నా కొడుకా,
నేను ఎవరంగా చెప్పవాలే నా కొడుక,
నేను ఎవరకు పెట్టవాలే నా కొడుకు,
నేను ఎవరకు పెట్టవాలే నా కొడుక,
నిన్ను ఎవరకు పెట్టవాలే నా కొడుకా,
నేను ఎవరకు పెట్టవాలే నా కొడుక,
నా ప్రాణమిత్తలేసినారా నా కొడుకు,
నా ప్రాణమిత్తాలేసి రారా నా కొడుక,
ప్రాణమిత్తలేసినారా నా కొడుకు,
నా ప్రాణమిత్తాలేసి రారా నా కొడుక,
నా జీవనమిత్తలేసినారా నా కొడుకు,
నా జీవనమిత్తాలేసి రారా నా కొడుక.
నా కొడుకు దుర్గన్నా. ఏ తండ్రి అయ్యని పరణేని చేసిన రా కొడుకా, ముదిరాజు పిల్లలు లోపల పెట్టి నా కొడుకు లోపల పెట్టి రా కొడుకు, నువ్వేం పేరు కత్తివిరా దుర్గన్నా, నువ్వేమి కీర్తి కత్తివిరా నా కొడుకు. ఇప్పటికైనా అప్పటికైనా అవలాలా తెలాలా పండే పైరు మీద రైతుకెన్ని ఆశలు ఉంటాయో ఆ ఎదిగిన కొడుకుల బిడ్డల మీద తల్లిదండ్రులకు అన్ని ఆశలు ఉంటాయాట. మా ఆశలు అడి ఆశలు రా దుర్గన్నా,
మా ఆశలు వాడి ఆశలు రాదు అన్నా,
ఇక అడి ఆశలు వేసి నా కొడుకా,
ఇక వాడి ఆశలు వేసి నా కొడుకా,
ఇక నువ్వు వెళ్ళిపోతే రా దుర్గన్నా.
కొడుకా నువ్వు వెళ్ళిపోతే వారాదురు అన్నా.
కన్న కొడుకు మీద వాడి కలకల కలకల కంటదారి పెట్టిన దంపన్న చూసిండు. అయ్యో నా కొడుకు ఎంత మోసం ఎత్తినా కలకల కలకల కంటతాడ పెట్టిన కన్న తండ్రి. అటువంటి ఇప్పటికైనా అప్పటికైనా చూడు అవ్వలాలా, ఏ తండ్రి గుండె ఆగుతుంది, ఏ తండ్రి మనసు ఆగుతుంది. పొయ్యంగా కోసిండు కన్న కొడుకు ఆ కన్న తండ్రి మమకారం చూడుండ్రి. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి. పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీ వెంట ఎవరు రారమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీ వెంట ఎవరు రారమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఎరే ఉందమ్మా. నీ ఆలి పిల్లలు నీ అన్నదమ్ములు, నీ ఆలి పిల్లలు నీ అన్నదమ్ములు, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు, పోయేటప్పుడు ఏది రాదు. ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు. గాలిలోన కలసిపోతవే ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. కన్న తండ్రి కలకల కలకల కంట, ఏయ్!
ఏయ్!
నా కొడుకు మీద వాడు నేను ఏడితే పంచ పాండవులకి ఇచ్చిన మాట తప్పినోన్నైతనన్నాడు
ఆ! ఏ!
రామో. కొడుకు కొడుకు కొండాలోని కొడుకు, ఈ కొడుకు పోతే చిన్న కొడుకు ఇంకో కొడుకు పోషన్నలేడా అనేటువంటి కొడుకు దగ్గర ఏడిసినోడు ఇక నాకు వాడు కొడుకు కాదా అని కొడుకును తీసుకొని పోయి ఆగు అంత దూరాన్ని ఒక్కసారి వాగు వారుతుంటే, పాలవాగు వారుతుంటే బొందలమ్మి ఆగ బొందల పెట్టిండు ఆ కొడుకు దుర్గన్నను. మళ్ళీ ఎప్పటి పడిసెల పట్టుకొని ఆగో మరి అదే మంచం మీద కొలువు తీర్రి ఆగో పిట్టలాను కొట్టావంటే రామా రామా, ఆగో పిట్టలాను కొట్టావంటే రామా రామా. ఓరి ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నది, ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నది, ఓరి ఇక్కడి దగ్గర మరి ఉన్నది.
ఇక్కడికి దగ్గర మరి ఉన్నది.
ఆగో ఇళ్ళ సంగతి చోట ఉండని, ఇక్కడికి దగ్గర మరి ఢిల్లీ హస్తినాపురి పట్టణము. అవలాల అక్కలాల ఆలకించేటి దాతలాల ఆగో ఒక్క 10 నిమిషాలు పాండవుల కథ ఉంటది. జర ఓపిక బట్టి మరి ఓపికతోని వింటేనే ఈ పంచ పాండవుల కథ అర్థమవుతుంది. ఆగో బలాల అక్కలాల ఇవర్రాక చెప్పిన కథ ఒక ఎత్తు ఉంటది, ఇంకా చాలా కష్టమైన కథ ముందు ఉంటది. మరి వీళ్ళ సంగతి ఇక్కడ ముదికొండ పట్టణం లోపల ఉండని. ఆగో ఢిల్లీ హస్తినాపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నారు. ఆగో పూర్వటి కాలం లోపల గంధర్వ వంశాన పుట్టింది చంద్రవంశము. చంద్రవంశము లోపల పుట్టిండు శంతనుడు. శంతనుని కొడుకు భీష్ముడు, భీష్ముని సహోదరుడు విచిత్ర వీరుడు, విచిత్రుల వీరుల కన్న కొడుకు పాండురాజు, పాండురాజు అన్నగాడు ధృతరాష్ట్రుడు.
ఆమె ధృతరాష్ట్రుని భార్య గాంధారి. గాంధారి అన్నది మరి 100 మంది కొడుకులా, 100 మంది తోడ ఒక్కతే మరి అటువంటి బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పేరు దుశ్శల. మరి పాండురాజుకు ఇద్దరు భార్యలు, పెద్ద భార్య కుంతిదేవి, చిన్న భార్య మాతృదేవి. పెద్ద భార్య కుంతి అన్నది ముగ్గురు కొడుకుల ధర్మరాజు, భీముడు, అర్జునుడు. చిన్న భార్య మాతృ అన్నది ఇద్దరు కొడుకుల నకుల చక్రవర్తి సహదేవుడు ఉన్నాడు. ఆగో ధర్మరాజు భార్య చింతామణి, భీముని భార్య విలంబిదేవి, ఆగో అర్జునుని భార్య సుభద్ర, ఆగో నకుల చక్రవర్తి భార్య పొన్నాలదేవి. చిన్నోడు సహదేవుని భార్యలు ఇద్దరు మరి ఇంద్రవతి, చంద్రవతి. మరి పంచపాండవులు వీళ్ళు. మరి పాండురాజు శాపగ్రస్తుడాయి ఒకనాడు దినమందు ఆగో పాండురోగం వచ్చి ఆ యొక్క మరి పాండురాజు మరణమైపోతే ఆ చిన్న భార్య మరి మాద్రి అన్నదాట, ఓ అక్క కుంతిదేవి, నా భర్తతోని పాటుగా సజీవ దానమైపోతా నేను. ఆగో సతీ సగమనమని అంటే బాణం ఉండంగానే కాటం లోపల కాలవాడి చచ్చిపోయేదంటారు. అప్పుడు నా భర్తతోని పాటుగా నేను చచ్చిపోతా అక్క, ఓ కుంతిదేవి, నా కొడుకులు ఇద్దరు నీ కొడుకుల లెక్క చూసుకోమ్మా అని పెద్ద అక్క మరి కుంతి చేతుల పెట్టి ఆగో మాతృదేవి బాణం విసిందయ్యా ఓ పెద్దలారో. ఆ కుంతిదేవి నా చెల్లె కొడుకులైతే నా కొడుకులు అనుకుంటానా అని ఆ ఇద్దరు కొడుకులను ఈ ముగ్గురు కొడుకులు పట్టుకొని వాళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు కలిస్తేనే పంచ పాండవులు అయింద్రయ్యా. ఈ పాండవుల మర్యాద ఇట్లా ఉన్నది. ఆగో ధృతరాష్ట్రుడంటే సామాన్యమైనోడు కాదు. ఆ పాండురాజు ప్రాణం ఉన్నప్పుడు ఆగో అన్నను కచేరి మీద కూర్చుండబెట్టి రాజ్యం ఏలిండాట పాండురాజు. ధృతరాష్ట్రుడు ఏమనుకున్నాడు, నా తమ్ముని పిల్లలైతే నా పిల్లలు అనుకుంటారా అని ఆగో కుంతిదేవిని కొడుకులను ఆనందంగా చూసుకున్నాడు. ఒకప్పుడు అన్నాడాట మరి ధృతరాష్ట్రుడు, ఓ మరదలా కుంతిదేవి, నాకు ఈ ఢిల్లీ హస్తినాపురి పట్టం నాకుంటది, ఇంద్రప్రస్థాన రాజ్యం ఒకటి ఉన్నది. ఆ ఇంద్రప్రస్థానం లోపల నీ కొడుకుల పట్టుకొని బతుకు అన్నాడాట ధృతరాష్ట్రుడేమో. అప్పుడు అటువంటి ఒక్క మరి యొక్క కుంతిదేవి మరి ఐదుగురు కొడుకుల పట్టుకొని ఇంద్రప్రస్థ లోపల ఎప్పుడు కాలం వెళ్ళదీస్తున్నదో మరి అటువంటి ఒక్క ధృతరాష్ట్రుని కొడుకు గాంధారి కొడుకులు నూరుగురింట్ల పెద్దవాడు వాడు బాబగారు ఉండ కొడుకు ఓ దేవుడు, వాడు బాబగారు ఉండ కొడుకు ఓ దేవుడు, వారి బాబినంత మందు అయ్యా మందు అయ్యా,
వాడి బాబినంత మందు
దుష్ట దుర్యోధనుడు ఓ దేవుడా,
వాడు దుష్ట దుర్యోధనుడు ఓ దేవుడా,
దుష్ట దుర్యోధనుడు ఓ దేవుడా,
వాడు దుష్ట దుర్యోధనుడు ఓ దేవుడా,
వారి బాబినంత మందు అయ్యా నారాయణ,
వాడి బాబినంత మందు అయ్యా నారాయణ,
ఏ భీముడంటే మంద మందు ఓ దేవుడా,
వాడు భీముడంటే మంద మంది ఓ దేవుడా,
వాడు భీముడంటే మంద మందు నారాయణ.
వాడు భీముడంటే మంద మందు నారాయణ.
ఈ భీముని కున్ను దుష్ట దుర్యోధనుడు అసలే పడదాట. చిన్నప్పటి కాంచేలి పంచపాండవులు ఈ కౌరవులు 100 మంది, వీళ్ళు పంచపాండవులు 5గురు కలిసిమెలిసి చదువుకున్నప్పుడు ఆగో ఎన్నో ప్రయత్నాలు చేసిండు దుర్యోధనుడు. లక్క గృహం లోపల కాలబెట్టే ఉపాయము, అన్నం లోపల విషం పెట్టి చంపే ఉపాయము ఎన్నో చేసిన గాని భగవంతుడు వాళ్ళ యందు ఉన్నాడే అమ్మా. ఆవగింజంత ఆయుసుంటే బీరగింజంత పిశాచంత పోతదాట. భగవంతుడు వాళ్ళందరూ ఉన్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ పంచపాండవుల ప్రాణం పోలేదు. ఆ పాపకారి ఉండకొడుకేమనుకున్నాడు, ఎన్ని రోజులకున్న పంచపాండవుల పతనము చూడాలి అని భీముణ్ణి చూసి మండమంటాడు దుష్ట దుర్యోధనుడు. ఒకనాటి కాలమందు ఏమన్నాడు ఆ దుర్యోధనుడు, ఆగటువంటి సూతపుత్రుడంటే మీకు ఎరికేనా ఆ కర్ణుడు, తమ్ముడా కర్ణుడు అటువంటి ఒక పంచపాండవుల పతనము చూడాలి ఎట్లా అనుకున్నాడు. మరి వాళ్ళటువంటి పంచపాండవులు ఏదన్నా గతి చెయ్యాలని అంటే మా మేనమామ శకుని మామని కళ్ళ చూసిండు దుష్ట దుర్యోధనుడు. ఏమిటయ్య మామగారు మావయ్యో,
ఏమిటయ్యా మామగారు మామయ్య,
నా ఏమిటయ్య మామగారు మావయ్యో,
నా ఏమిటయ్యా మామగారు మామయ్య,
నేను ఒక్క మాట చెప్పుతున్నా మావయ్యో,
నేను ఒక వాడే ఉంటున్నా మామయ్య,
మాట
నా మాట మన తండ్రి పెట్టు మామయ్య.
పంచ పాండవులను ఏదన్నా ఒక గతి చెయ్యాలి, ఏదన్నా ఉపాయం ఉంటే చెప్తే మామయ్యా.
ఏమిటయ్యా అల్లుడా నేను అల్లుడా,
ఏమిటయ్యా అల్లుడా అల్లుడా,
ఏమిటయ్యా అల్లుడా నేను అల్లుడా,
నా ఏమిటయ్యా అల్లుడా అల్లుడా,
మావయ్య
నేను ఒక్క మాట చెప్పుతున్నాను అల్లుడా.
నేను ఒక మాట చెప్పుతున్నాను అల్లుడా.
పంచ పాండవుల పతనం నువ్వు కళ్ళతో చూడాలనంటే ఇవాళటి రోజు నాడు ఆగో పంచ పాండవుల విందు భోజనానికి పిలిపించి వాళ్లకు భోజనము పెట్టి మన మేడలు మిద్దలన్నీ చూపెట్టంగా సరదాగా ఒక ఆట మొదలు పెట్టమంటున్నాడు మామా శకుని.
ఆ ఆ
ఎండిగవ్వ వేదము బాలగవ్వ జూదము ఆట ఆడాలి. ఆట లోపల పంచపాండవులకున్న యావదాస్తులన్నీ నువ్వు గెలుచుకోవాలి. కట్టుబట్టలతోటి వాళ్ళను అరణ్యవాసం వెళ్ళగొట్టాలని అంటున్నాడు ఆ మామ శకుని.
అత్తయ్య రమ్మంటే
అన్న మాట ప్రకారమే దుష్టా దుర్యోధనుడు ఉపాయం చేసిండు. దుర్మార్గుడు, దుష్టుడు, దౌర్భాగ్యుడు, పరమ కిరాతకుడు, నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, పరమ చండాలుడు దుష్టా దుర్యోధనుడు. ఆగో సినబాబు విదురుణ్ణి పిలుచుకొని, ఓ సినబాబు, ఇవల్ల ఐదుగురు పంచపాండవులు మా అన్నలు ఉన్నారు, మా అన్నల విందు భోజనానికి రమ్మని ఆగో విదురుడితోని మొదలు పంపుతున్నాడు దుష్టా దుర్యోధనుడు. విదురుడు అనుకున్నాడు కాదా, మర్యాద కొరకు పిలిపిస్తున్నాడు కావచ్చు అనుకున్నాడు గాని కురుక్షేత్ర రణరంగానికి దారి తీస్తుంది అనుకోలేదు ఆ యొక్క విదురుడు. ఆ దృష్టా దుర్యోధన మాటలు పట్టుకొని ఇంద్ర ప్రస్తావనానికి వచ్చి ఐదుగురు పంచపాండవుల కళ్ళతో చూసి, నా కొడుకులాలా దుర్యోధనుడు మిమ్మల్ని విందు భోజనానికి రమ్మన్నాడు అన్నవాలే. మరి మర్యాద కల్లోళ్ళు ఐదుగురు పంచపాండవులు, పెద్దవాడు ధర్మరాజు, రెండోవాడు భీముడు, మూడోవాడు అర్జున, పాల్గొన, పార్థివి, కిరీటి, విజయ, శ్వేతవాహన, ధనుంజయుడు, దశనామాల గల్లవాడు పాండవ మధ్యముడు అర్జునుడు, నాలుగోవాడు నకుల చక్రవర్తి, అందరిట చిన్నవాడు సకలం తెలిసినటువంటి వాడు సహదేవరాజు. ఆగో కన్న తల్లి కుంతిదేవుని ఎంబడి పెట్టుకొని ఐదుగురు భక్తుల భార్య ద్రౌపది రాజ పుత్రిక ద్రౌపది దేవుని ఎంబడి పెట్టుకొని ఆగో హస్తినాపురి పట్టణము దుష్టా దుర్యోధన మేడల్ల కస్తున్నారు. తల్లులారా, సన్నవారి బియ్యము సర్వల్ల వంటలు, బీదవారి బియ్యము బిందెల వంటలు, అన్ని రకాల వంటలు తయారు చేసి ఐదుగురు పంచపాండవులకు అన్న భోజనం పెట్టి, ఆ కన్న తల్లి కుంతిదేవికి అన్నం పెట్టి, ఆ ద్రౌపదమ్మకు అన్నం పెట్టి, కుంతిదేవి ద్రౌపదమ్మ ఆగో ఇంద్రుని భార్య, దుష్ట దుర్యోధనుని భార్య, వాళ్ళందరూ ఓ చోట ముచ్చట పెట్టుకోవంగా ఈ ఆనందమైనటువంటి సమయం లోపల, ఈ సకల సంతోషమైనటువంటి సమయం లోపల వాళ్ళ మేడలు మిద్దెలన్నీ చూపెట్టంగా పాపకారిముండ కొడుకు ఆగో మామ శకుని ఏమంటున్నాడు చూడుండ్రి ఓ తల్లులారా. ఓ అన్నా దుర్యోధన, ఈ ఆనందం.
అయినటువంటి సమయం లోపల పంచపాండవులు మీరు ఏదన్నా ఒక ఆట ఆడుకోమంటున్నాడు మామా శకుని.
దుర్యోధన కెరికేనాయే, మరి శకుని మావ కెరికేనాయే, వీళ్ళ మాటలు కలిసిన ముచ్చట్లయినాయి, చేతులు కలిసిన సప్పట్లయినాయి, కలసగ చేసుకున్నారు. దుర్యోధనుడు ఇదే సమయం అన్నాడు. అన్నప్పుడు కిలకిల నవ్విండు ఆ ధర్మరాజు బయటకొచ్చి, అన్నయ్య
తమ్ముడా దుర్యోధన,
శకుని మామ ఏమన్నాడు ఎరికేనా?
ఏమన్నాడు?
ఏదో సంబరానికి జూదమాట ఆడుకున్నాము, ఉత్తుత్తాట సంబరానికి మనం ఆడుకున్నామయ్యా. ఈ ఆనందమైన సమయం లోపల విందు అయిపోయింది కాబట్టి ఆట ఆడుకున్నాం అంటాడు. జూదమాట ఆడదామే ఓ అన్నగారు.
నా కడుపుల కపటం పెట్టుకున్నాడవ్వో. ఓ అన్నయ్య ధర్మనందన, ఈ సంతోషమైనటువంటి సమయం లోపల మనం ఎండిగవ్వ వేదం పాలగవ్వ చూదం ఆడాలని అంటున్నాడు దుష్ట దుర్యోధనుడు.
ఆడదామంటే ఆడదాం ఇప్పుడు కావా?
బందుకే ఉన్నాడు విదురుడు. చిన్న బాబు ఏమంటున్నాడు? నా కొడుకులాల ఆట పాడుగాను, ఆటతోటి ఏమన్నది, ఆటతోని గొడవలైతే గాని మర్యాద ఉండబోదు. వత్తాని ఎప్పుడైతే విదురుడు అలుకుతుంటే విదురుడు ముఖాన గుడ్డు తెరిచి చూస్తున్నాడు దుర్మార్గుడు దుష్ట దుర్యోధనుడు. ఆగ బంధువు జరిగిండు అని భయానికి అప్పుడు ఈ యొక్క ధర్మరాజు కూడా జూదమాట అంటే ఇష్టమే.
సంబరానికి.
ఎంతో మంది అంద నాయకుల తండ యోధాన యోధుల మట్టి కనిపించినటువంటి వాడు మహానుభావుడు ధర్మరాజు. ఈ కౌరవులు నాకింత గెలుస్తారా, ఆగ ఆట ఆడుదామంటున్నాడు ఆ ధర్మరాజు.